మాచర్ల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఉన్నారు. సార్, ఎట్లా ఇప్పుడు Pinnelli చేసినటువంటి ఈవీఎం ధ్వంసం ఘటనను ఎలా చూడాలి?
100కి 100% పోలీసుల సహకారంతో అతను పారిపోయాడు. ఒక శాసనసభ్యుడిగా పోటీ చేసేవాడు గోడలు దూకి పారిపోవటం అంటే అంతకన్నా నీచమేముంటుంది? ఈరోజు అతను పోవటానికి కారణం ఈవీఎంలు ధ్వంసం చేశారన్న టేపులు బయటికి వచ్చాయి కాబట్టి నిన్ను అరెస్ట్ చేస్తారు అనే సమాచారం పోలీస్ శాఖలోని కొంతమంది అధికారులు తెలియజేయటంతో అతను హడావుడిగా అన్నదమ్ములు ఇద్దరు గోడలు దూకి పారిపోయారు. అంతకుముందు స్టేట్మెంట్ ఇస్తూ సాక్షి ఛానల్లో నీకు అక్కడి నుంచి రావడానికి నాకు 2 గంటలు పడద్ది, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడు. తెలంగాణ మొత్తం ఆ అటువైపు ఇటువైపు అతను పడిన తిప్పలు చూస్తూ ఉంటే నీ మాటలకి దేవుడు సరైన స్క్రిప్ట్ విధించాడేమో అని అనిపిస్తుంది అనమాట. 5 స్కార్పియోలతో ఒక వ్యక్తిని తొక్కించుకుంటూ పోతే 324 సెక్షన్ వేశారని ఇంతకన్నా దారుణమైన ఉదాహరణ మరి చరిత్రలో ఎక్కడైనా ఉందా అని అడుగుతా ఉన్నాను. సంఘటనలో ఉన్న వాస్తవాలను బట్టి మీరు కేసు రిజిస్టర్ చేయాలి. ఎఫ్ఐఆర్ గ్రావిటీ, ఆ కేసు గ్రావిటీని బట్టి మీరు రిజిస్టర్ చేయాలి. ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము 324 చేసాము, అవసరమైతే ఆల్టర్ చేస్తాం. ఇది అంటే చెప్పకుండానే మా మీద ఒత్తిడి ఉందని చెప్పిన పరిస్థితి. పల్లం రాజు ఎవరైతే గతంలో ఉన్నాడో ఆయన సమక్షంలోనే ఆ కొత్త పుల్లారెడ్డిపురంలో ఈ దాడులు సంఘటనలు అన్నీ జరిగాయి. ఇది ఈరోజు పల్నాడులో పోలీస్ శాఖ వ్యవహరిస్తున్న తీరు. రేఖ్యా నాయక్ అనే అతన్ని గాయపెట్టి అతని ఇంటిని నేలమట్టం చేశారు. ఇవన్నిటినీ వదిలిపెట్టుకుని ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏదో ఈయన ఏదో ఉద్ధారకుడిలాగా వాళ్ళని మీదేసుకుని ఒక కులాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడాడు ఈ మధ్యకాలంలో. మరి కొత్త పుల్లారెడ్డిపురంలో ఎస్టీల మీద బీసీల మీద దాడి చేసింది నువ్వు కాదా, నీ తమ్ముడు దగ్గరుండి కాదా చేయించింది? పాలవాయి గేటు సంఘటన టోటల్గా చూశారు. పోలింగ్ బూత్లో నువ్వు ఈవీఎంని పగలగొడుతూ వస్తూ అడ్డుకున్న ఏజెంట్కి ఏలు చూపిస్తూ నువ్వు రా నీ సంగతి తేలుస్తాను అని చెప్పి నీ సంగతి తేలుస్తానని చెప్పేసి మాట్లాడి ఆ ఈవీఎం మళ్ళీ రీసెట్ చేయడానికి టైం పడుతుందన్న టైంలో పోలింగ్ ఆఫీసర్ మీరు బయటికి వెళ్ళండి అది రీసెట్ చేయాలన్నప్పుడు బయటికి వచ్చినప్పుడు వీడి సంగతి చూడండి అని చెప్పేసి అతన్ని జనం మీదకి ఉసిగొల్పి, జనాన్ని ఉసిగొల్పి అతని మీద దాడులు చేయించాడు.
ఈవీఎం ధ్వంసం ఘటనకు సంబంధించి ఆ సీసీటీవీ విజువల్స్ బయటకు వచ్చిన తర్వాత మాత్రమే చాలా వేగంగా కూడా యంత్రాంగం అంతా స్పందించిన పరిస్థితి. మరి ఇన్ని రోజులు ఆ దృశ్యాలన్నీ ఉన్నప్పటికీ ఎందుకు స్పందించలేదు? అలాగే సంబంధిత అధికారులు ఆ విషయాన్ని ఎందుకు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళడం కానీ, ఉన్నతాధికారులు స్పందించకపోవడం కానీ ఏం జరిగిందంటారు ఇదంతా కూడా? అసలు
రామకృష్ణారెడ్డిని రక్షించే ప్రయత్నంలో మరి పోలీస్ శాఖే కాదు, ఎన్నికల కమిషన్లో ఎన్నికల భాగంలో కొంతమంది అధికారులు కూడా సహకరించారు. ఇది నిర్వివాదమైన అంశం. అందుకనే ఆ అంశాన్ని తొక్కిపట్టారు. అది బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు వేగంగా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ మొట్టికాయలేసి ఒక డెడ్ లైన్ పెట్టి ఈ లోపు మీరు అందరూ వీళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి డెడ్ లైన్ పెట్టడంతో ఆ రోజు పరుగులు తీశారు తప్పితే వాళ్ళకు వాళ్ళుగా చర్యలు తీసుకోలేదనే మాట. ఎమ్మెల్యే ఇంటి మీద ఇంటి చుట్టూ మారణాయుధాలు పట్టుబడితే పోలీస్ శాఖ ఏం సమాధానం? ఒక చిన్న సంఘటన జరగగానే పెద్ద సంఘటన జరిగినట్టుగా చుట్టూ మరి వాళ్ళని నేరస్తుల్ని పెట్టి మీడియాని పిలిచి ఒక స్టేట్మెంట్స్ ఇచ్చే ఈ పోలీస్ శాఖ ఎందుకు నోరు విప్పట్లేదు? ఏం నిజం దాచిపెడుతున్నారు? అక్కడ ఒక ట్రక్కుకి దొరికినాయి, అక్కడ దాని మీద ఏం సెక్షన్లు కట్టారు? ధ్వంసానికి అతని స్టేట్మెంటు, దొరికిన ఆయుధాలు ఇవన్నీ కూడా సాక్ష్యం. ఇది చిన్న చిన్న కేసులుగా కట్టి ఎమ్మెల్యేని రక్షించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సజ్జల లాంటి పెద్దలు మరి వాళ్ళకున్న రాష్ట్ర అధికారంలో ఉన్న పెద్దలతోటి ఉన్న సమాచారాన్ని క్రోడీకరించి వాళ్ళు Pinnelliకి సమాచారం ఇవ్వడంతో ఈరోజు కాకపోయినా రేపు నిన్ను అరెస్ట్ చేస్తారు, నువ్వు ముందుగానే ఎస్కేప్ కమ్మని చెప్పిన దాని మీదనే అతను బయటికి పోవటం జరిగింది. ఏ ప్రజాప్రతినిధి కూడా బహిరంగంగా హింసను ప్రేరేపించే విధంగా మాట్లాడకూడదు, అది కూడా చట్టంలో నేరమే. కాబట్టి దాన్ని అతిక్రమించి అతను మాట్లాడాడు అనేక సందర్భాల్లో, ఇక్కడ దాడులు చేస్తాను చూస్తాను అని చెప్పేసి. దాన్ని కూడా మరి పరిగణలో తీసుకొని అతను ఏదైతే చెప్పాడో అదేవిధంగా నియోజకవర్గంలో పోలింగ్ రోజు కానీ పోలింగ్ తర్వాత కానీ జరిపిన దాడులు మరి గమనించాలి. ప్రజల తరఫున ఒక పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహించిన నాకు వాళ్ళని పరామర్శించాల్సిన బాధ్యత, గాయపడ్డ వాళ్ళని, నష్టపోయిన వాళ్ళని, దాడులకి గురైన కుటుంబాల్ని పరామర్శించాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఇప్పుడు మేము దాడులకు పోతామంటలేదు, బల ప్రదర్శనకు పోతామంటలేదు. మా బాధ్యత రాజకీయ పార్టీగా చాలని చెప్పేసి మేము బయలుదేరితే దానికి ఎక్కడికక్కడ మరి నిర్బంధాలు విధిస్తూ మా నాయకులందరినీ కూడా ఇంటి దగ్గరే హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఆపగలరేమో కానీ ఇక 10 రోజులకైనా ప్రతి ఊరు ప్రతి కుటుంబాన్ని మేము సందర్శించి వాళ్ళకి జరిగిన నష్టాన్ని కష్టాల్ని అన్నీ తెలుసుకొని ఏం చేయాలి, వాళ్ళకి ఏ విధంగా భరోసా కల్పించాలనేది ఖచ్చితంగా చేసి తీరుతామని. మాచర్ల నియోజకవర్గంలో ప్రజలు ఈ అరాచకానికి వ్యతిరేకంగా, ఈ అభివృద్ధి నిరోధకులకు, దోపిడీదారులు, దౌర్జన్యకారులకు వ్యతిరేకంగా స్పష్టంగా వాళ్ళ తీర్పునిచ్చారు. ఇవన్నీ సహించలేకనే ఈరోజు ప్రజల మీద, గ్రామాల మీద పడి ఈ దాడులు చేస్తూ ఉన్నారు. ఇవన్నిటినీ కూడా ఎన్నికల అనంతరం కూడా మేము సమీక్షిస్తాము. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మేము గెలుస్తాము, ప్రతి విషయాన్ని సమీక్షిస్తాము. ఎక్కడెక్కడైతే వాళ్ళు మరి కేసు గ్రావిటీని తగ్గించి కట్టారో వాటిని అన్నింటినీ కూడా బాధ్యులైన అధికారుల మీద మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.